Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆర్జీవి గారి లేటెస్ట్ ఒక ట్వీట్ చూస్తే ఆ, పందులే గుంపులు గుంపులు వస్తే సింహం సింగిల్గా వస్తుందని చెప్పి ఒక ట్వీట్ చేశారు. ఇది Chandrababu Naidu గారిని ఉద్దేశించి, అంటే ఆయన పొత్తులు ఏర్పాటు చేసుకుని వస్తున్నారు, దీన్ని ఉద్దేశించి ఆయన పెట్టడం జరిగింది. సో ఏంటి మరి ఆర్జీవి గారు కూడా ఏమన్నా వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఇటు Pawan Kalyan గారికి లే అగెనిస్ట్గా లేకుంటే లోకేష్ గారు అగెనిస్ట్గా పోటీ చేసే అవకాశం ఏమన్నా ఉందా సార్?
యా, ఇప్పుడు అదే చర్చ అవుతుంది. ఎందుకంటే మామూలుగా Ram Gopal Varma నాకు పాలిటిక్స్ అంటే తెలీదు, వైసీపీ కూడా నాకు సంబంధం లేదు, జగన్ అంటే ఇష్టము, Chandrababu అంటే ఇష్టం లేదు, Pawan Kalyan అంటే కూడా ఇష్టమే కానీ అతనికి ఫికిల్ మైండ్, ఒక స్టెబిలిటీ లేదు అనేది ఆయన ఓపెన్గా చెప్పేది.
ఉమ్. అవును.
కాకపోతే ఏంటంటే ఎవరైనా కూడా వాళ్ళు ఏం చెప్తారు అనేది క్రైటీరియా కాదు, ఏం చేస్తున్నారు అనేది క్రైటీరియా చూడాలి మనం.
ఉమ్. ఓకే.
మాటలు ఇంపార్టెంట్ కాదు, చేతలే ఇంపార్టెంట్.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులే కానీ పబ్లిక్ ఫిగర్స్ కానీ ఆ సమయానికి తగినట్టు మాట్లాడతారు. కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళ మాటలు కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారని.
ఓకే.
అలాగా Ram Gopal Varma ఏం మాట్లాడుతున్నాడు అనేది మనకు అనవసరం, ఏం చేస్తున్నాడు అనేది చూసినప్పుడు గత కొంతకాలంగా ఆయన వైసీపీకి అనుకూలమైన యాక్టివిటీసే చేస్తున్నాడు.
అవును.
అంటే వైసీపీకి అనుకూలమైన సినిమాలు తీస్తున్నాడు, వైసీపీకి అనుకూలంగా ఆ ఛానల్ నిజమనే ఛానల్లో కూడా ఆయన ప్రోగ్రామ్స్ చూస్తే కూడా వైసీపీకి అనుకూలమైన ప్రోగ్రామ్స్గా కనబడతాయి.
ఉమ్.
అంటే ఒక లేమెన్గా ఎవరైనా Ram Gopal Varma అని చూసినప్పుడు ఆయన వైసీపీకి స్పోక్స్ పర్సన్ లాగా ఉన్నాడు. వైసీపీలో చాలామంది కంటే కూడా ఈయన తెలుగుదేశం మీద, జనసేన మీద, అంటే పవన్ ముఖ్యంగా Pawan Kalyan మీద సెటైర్లు కావచ్చు, అటాక్స్ కావచ్చు, చాలా బలంగా ఉన్నాయి. అంటే వైసీపీకి మేలు కలిగే విధంగా, తెలుగుదేశం జనసేనకి కీడు కలిగే విధంగా ఆయన ఆచరణ ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఈ క్రమంలో లేటెస్ట్గా ఆయన ఎక్స్లో పెట్టిన ట్వీట్ ఏంటంటే, పాలిటిక్స్లో సింహం సింగ్ సింహమే సింగిల్గా వస్తుంది, పందులు గుంపులుగా వస్తాయి, విశ్వధరా విశ్వదాభిరామ వినుర చంద్రమ అని పెట్టారు. అంటే మామూలుగా డైరెక్ట్గా ఆయన Chandrababu మీద ఈ మధ్యకాలంలో అటాక్స్ డైరెక్ట్గా చేయలేదు, అంటే ఇట్లా ట్వీట్ల ద్వారా.
ఉమ్.
లోకేష్కి ఆయనకి చాలాసార్లు పడింది, లోకేష్ కూడా ఆయనతో మాట్లాడతారు. Chandrababu కూడా డైరెక్ట్గా ఈయన గురించి మాట్లాడలేదు. ఇప్పుడు సడన్గా ఇది ఎందుకు చేశాడు అనుకున్నప్పుడు దీనికి ఒక కాంటెక్స్ట్ ఉంది. ఆ కాంటెక్స్ట్ ఏంటంటే, కొత్తగా షర్మిల రంగంలోకి దిగింది. షర్మిల రంగంలోకి దిగినాక షర్మిల కూడా Chandrababu తో కలవబోతుందని సిగ్నల్స్ వస్తున్నాయి.
ఉమ్.
ఎందుకంటే తెలుగుదేశం మీడియా ఆమెని విపరీతంగా పైకి లేపుతుంది. మరోవైపు ఆమె కూడా లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్లు పెట్టడం, ఇవన్నీ చూస్తే ఆమె కూడా షర్మిల షర్మిల కూడా Chandrababu తో కలవబోతుందేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ క్రమంలో మనకి ఆర్కే కూడా ఏం రాశాడు మొన్న కొత్త పలుకులో, బీజేపీ తెలుగుదేశాన్ని భయపెడుతుంది, అంటే ఫోర్స్ చేసి బలవంతపు పొత్తుల్లోకి లాగుతుంది, Chandrababu కొర వేరే ఆల్టర్నేటివ్ లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోవాల్సి వస్తుంది అన్నట్టుగా రాశాడు. నేను ఆల్రెడీ దాన్ని విశ్లేషించాను. దీని వెనక రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకవేళ Chandrababu కి పొత్తు అవసరం, నిజానికి Chandrababu కి అవసరం, బీజేపీకి అవసరం లేదు పొత్తు.
హ్మ్.
కానీ Chandrababu పెట్టుకోదలుచుకున్నప్పుడు ఆయనకి బీజేపీతో వెళ్తే ఒక సమస్య ఉంది, అదేంటంటే మైనార్టీలు దూరమయ్యే సమస్య ఉంది. దాన్ని అధిగమించడానికి బలవంతంగా విధి లేక పొత్తు పెట్టుకున్నాను బీజేపీతో, వాళ్ళకి పెట్టుకోకపోతే వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు అన్న యాంగిల్లో అది రాసి ఉండొచ్చు.
హ్మ్.
రేపు పెట్టుకున్నా కూడా ఈ మైనార్టీలు హర్ట్ కాకుండా ముందుగా ఈ యాంగిల్ క్రియేట్ చేయడం.
ఓకే.
రెండో యాంగిల్, ఆయన కాంగ్రెస్తో వెళ్ళదలుచుకుంటే బీజేపీ బెదిరిస్తుంది, అందుకనే నాకు వేరే కూటమి అవసరం, బీజేపీ నుంచి నేను సేవ్ చేసుకోవాలంటే నాకు నేషనల్ లెవెల్లో ఇంకో కూటమి ఉండాలి. ఎందుకంటే మొన్న అరెస్ట్ అయినప్పుడు కూడా నేషనల్ లెవెల్లో ఎవరు స్పందించలేదు పెద్దగా, చాలా ఆలస్యంగా ఒకరు ఇద్దరు స్పందించారు.
హ్మ్. అవును.
ఒక నేషనల్ స్థాయి లీడర్ ఆయన Chandrababu అంటే, అలాంటి ఆయన అరెస్ట్ అయినప్పుడు నేషనల్ లెవెల్లో ఎవరు కూడా పట్టించుకోలేదు.
హ్మ్.
సో అందువల్ల కూడా ఆయనకి నేషనల్ లెవెల్లో ఒక కూటమిలో ఉండాలని ఉంది. రెండోది, ఇక్కడ వీలైనంత వరకు జగన్కి వ్యతిరేక వర్గాలన్నింటినీ ఏకం చేస్తే కానీ మనం ఈసారి జగన్ని ఢీకొనలేమన్న ఒక భయం కూడా Chandrababu లో ఉన్నట్టు కనబడుతుంది.
ఓకే.
అందుకని ఏంటంటే అందరినీ ఏకం చేస్తున్నాడు, మహాకూటమికి ఏర్పడే క్రమం కనబడుతుంది. అది అందులో బీజేపీ ఉంటుందా లేదా లేదా అనేది పక్కన పెడితే, బీజేపీ ఉన్నా లేకపోయినా షర్మిల డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఈయనకి సపోర్ట్ చేసే అవకాశం క్లియర్ కనబడుతుంది.
హ్మ్.
సో ఈ కాంటెక్స్ట్లో ఏమవుతుందంటే జగన్ ఒకడే ఒకవైపు, మిగతా అందరూ ఒకవైపు అనేది క్లియర్గా కనబడుతుంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ఇది ఇప్పుడు కొత్త సమీకరణాలకు దారితీస్తుంది. దీని కాంటెక్స్ట్లో ఈయన రాసింది అంటే సింహం సింగిల్గా వస్తుంది పాలిటిక్స్లో, ఇవి పందులే వస్తాయని.
ఓకే.
నిజానికి ఇది పంది సింహం అనేది నిజానికి రాంగ్ వ్యవహారం.
హ్మ్.
నిజానికి ఒరిజినల్ కూడా సింహం ఏమి సింగిల్గా రాదు, సింహం కూడా గుంపులు గుంపులుగానే తిరుగుతుంటాయి, అవి గుంపులుగానే అటాక్ చేస్తాయి. అదేమి మనం అనేక విజువల్స్ చూస్తుంటాం. ఆయనకు కూడా తెలియదని కాదు, ఇది ఇది సూట్ అయింది కాబట్టి ఇది పెట్టాడు ఆయన.
హ్మ్. ఓకే.
ఏది సూట్ అయితే అది కదా పెడతారు.
హ్మ్.
సామెతలు సామెతలు ఎంత వాస్తవం ఉంది అనేది అవసరం లేదు. ఈ సామెత ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదా, ఇది యాక్చువల్గా రజనీకాంత్ డైలాగు, సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపుగా వస్తాయని.
ఓకే. అవును. హ్మ్.
దాన్ని ఈయన సమయోచితంగా వాడాడు. ఎందుకంటే ఇప్పుడు Chandrababu అందరినీ ఆర్గనైజ్ చేసి జగన్కి వ్యతిరేకంగా కూటమి కట్టే పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్.
నిజానికి కూటములు అనేవి ఏమి కొత్త కాదు మనకి, అనేక కూటములు ఉన్నాయి, అందరూ కూడా కూటముల్లో ఉన్నారు. వైసీపీ కూటమిలో లేనంత మాత్రాన వైసీపీ ఏదో సింగిల్గా వస్తే సింహం అనేమి ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు.
హ్మ్.
మరి Chandrababu ఎందుకంటే ఆయనకి ఇది లైఫ్ అండ్ డెత్గా ఉంది కాబట్టి వ్యూహాలు చేయాలి, ప్రాక్టికల్గా ఉండాలి. మనం ఏదో సింగిల్గా వస్తామని సింగిల్గా వెళ్తే రేపొద్దున ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతే Chandrababu కు నష్టం.
అవును.
అందుకనే ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలాలి, ప్రభుత్వంలో లేనప్పుడేమో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా పోలరైజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరైనా చేసే పనే. ఇప్పుడు అట్లెందుకు మోడీ పరిస్థితి ఏంటి, ఎన్డీఏ అందులో పదహారు పార్టీలు ఉన్నాయి, ఇటు ఇండియా కూటమి అందులో ముప్పై మూడు పార్టీలు వరకు ఉన్నాయి.
హ్మ్.
సో అందరూ కూడా కూటమిల్లో వెళ్ళడం అనేది రాజకీయాల్లో కామన్, పొత్తులు అనేది. సో ఆ పొత్తులు పొత్తులు పెట్టుకున్న వాళ్ళంత పందులు కాదు, పొత్తులు పెట్టుకున్న వాళ్ళంత సింహాలు కాదు ఇక్కడ. కాబట్టి లాస్ట్ టైం ఆయన గెలిచి ఉండొచ్చు, ఈసారి గెలుస్తాడని గ్యారంటీ ఏముంది జగన్?
హ్మ్.
కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదనే కారణంతోనే Pawan Kalyan కూడా Chandrababu తో కలిశాడు. కాబట్టి ఏంటంటే ఆయన ఆయనకు కూడా తెలియదని కాదు, బట్ ఇది బాగుందని వాడాడు.
ఓకే.
అదే ఫస్ట్ది. రెండో ప్రశ్న, అసలు ఈయనేమన్నా రాజకీయాల్లోకి వెళ్తాడా, ఈయన కోపం ఈయన ఆక్రోశం చూస్తే వెళ్తాడేమో అన్న ఫీలింగ్ వస్తుందని చాలామంది పోస్టులు పెడుతున్నారు.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు ఏంటంటే జగన్ కూడా అనేక సమీకరణాలు మారుస్తున్నాడు, ఈయనది కూడా గోదావరి జిల్లానే కాబట్టి Ram Gopal Varma కూడా అక్కడేమన్నా దిగుతాడా, అక్కడ కొంత రాజుల క్షత్రియ వర్గం కూడా స్ట్రాంగ్గా ఉండొచ్చు. రెండోది ఈయన కైండ్ ఆఫ్ మాటలు కావచ్చు, ఈయనకు ఉండే ఫాలోయింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ రకంగా రేపు పొద్దున Pawan Kalyan మీద ఈయన పెడితే Pawan Kalyan ధీటుగా ఎదుర్కోగలడన్న ఇది కూడా ఉండొచ్చు.
అవును.
అంటే ఓడినా గెలిచినా Pawan Kalyan అయితే ఈయన బ్రహ్మాండంగా ఎక్స్పోజ్ చేస్తాడు, వారు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, డైరెక్ట్ అటాక్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఈయన ఈయన లైఫ్ అయితే తెరచని పుస్తకం లాగా కాబట్టి ఈయన గురించి కొత్తగా ఎవరు ఏం చెప్పేదానికి ఏం లేదు.
రైట్.
సో ఈయన వేరే వాళ్ళ మీద సినిమాలు తీయగలడు, చెప్పగలడు. సో ఆ రకంగా ఈయన ఏమన్నా రాజకీయాల్లోకి వస్తాడా అనేది అయితే ఉంది, ఆ పాసిబిలిటీ ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే మనం అయితే గ్యారంటీ చెప్పలేం కదా. ఆయనకైతే మామూలుగా నాకు తెలిసినంత వరకు రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదు, కానీ చెప్పలేము.
హ్మ్.
ఇప్పుడు ఈ స్టేజ్ కూడా గతంలో Ram Gopal Varma తెలిసిన వాళ్ళు ఇలా మారుతాడని ఎవరు ఊహించలేదు.
అవును.
ఒకప్పుడు Ram Gopal Varma అంటే ఆయన ఇంటర్వ్యూ దొరికేది కాదు మాకెక్కడో. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్వ్యూ వస్తే మేము అది పనిగా తీసుకొని జాగ్రత్తగా చదివేవాళ్ళం, ఆయన ఏం చెప్పారని.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ వచ్చేది కాదు ఎక్కడ.
అవును.
ఇవాళ ఏంటంటే ఆయన లేని స్పేసే లేదు.
రైట్.
చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ నుంచి ఆయన ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
హ్మ్.
సో అంటే ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయినాడు మనిషి.
సినిమాలు కాకుండా ఆయన చుట్టూనే తిరుగుతుంది. ఇంతకుముందు ఆయన సినిమా తప్ప ఇంకేం ఉండేది కాదు. ఇవాళ ఆయన తప్ప ఆయనకి ఇంకేం లేదన్న ఒక పరిస్థితి క్రియేట్ అయిపోయింది.
Right sir.
ఒక రకమైన సెల్ఫ్ సెంటర్డ్లోకి వెళ్ళిపోయాడు ఆయన. సో నెక్స్ట్ ఆయన నెక్స్ట్ ఏం చేయాలి, ఆయనకు బోర్ కొట్టేస్తుంది ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకేదో ఒక ఎగ్జైట్మెంట్ ఉండాలి. ఆ ఎగ్జైట్మెంట్ ఎన్నికలు ఇచ్చిందనుకో, రేపొద్దున ఆయన ఇదే వాదన తీసుకోడు, నాకేమనిపిస్తే అది చేస్తాను, నాకు సినిమా తీయాలనిపించింది తీశాను, ఇప్పుడు ఇది అనిపించింది, ఎగ్జైట్మెంట్ దీంట్లో ఉందంటాడు. సో రేపొద్దున రావచ్చు ఆయన కూడా వారాహ యాత్రలాగా ఆయన ఒక యాత్ర చేయొచ్చు స్టేట్ వైడ్, జగన్ గెలిపించండి. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు పర్సనల్గా లోకేష్ గట్టి జలక్కిస్తున్నాడు. ఆయన సినిమా రిలీజ్ కాకపోవడం ఒకటి, ఆయన మీద నెగిటివ్, చివరికి ఆయన మీద ఇప్పటివరకు ఎవరు ప్రకటించిన రీతిలో ఆయన తల నరికి వస్తే కోటి రూపాయలు ఇస్తామని తెలుగుదేశానికి సంబంధించిన కొలికపూడి అనౌన్స్ చేశాడు.
అవును.
సో ఈ కాంటెక్స్లో ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళు రానివ్వకూడదు అని ఆయన గట్టిగా అనుకున్నాడు అనుకో, ఆయన కూడా రాజకీయాల్లో చేరి తన వంతు తన కీడో ఏమో ఎంతవరకు వీలైతే అంతవరకు డ్యామేజ్ చేయడానికి ఆయన ట్రై చేయొచ్చు, చెప్పలేం.
అవును. Okay sir, thank you sir.
Thank you.